నాకు చిన్నప్పుడు జ్వరం వచ్చి ఏం తినబుద్ధి కాక పండుకుంటే మా బాప అయితే పనికోయి రాంగ రాంగ మూడు బజార్ల కాడ ఉండే బజ్జీల బండి కన్నా అయితే మిరపకాయ బజ్జీలు తీసుకొస్తుండే. ఇప్పుడు అసుంటి బజ్జీలు తిందామంటే మూడు బజార్ల కాడ బజ్జీల బండి లేదాయే, తెచ్చేతందుకు మా బాపు లేడాయే. నమస్తే దోస్తులు, ఇలాంటి ముచ్చట ఏంటంటే అల్కగా మిరపకాయ బజ్జీలు ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెల శనగపిండి, అట్లనే కొంత బియ్య పిండి, కొంత కారపొడి, పసుపు, ఉప్పు, ఓమా, సోడా వేసుకొని అయితే ఒక్కసారి పిండిని కలుపుకొని ఒక గిలసడంతా నీళ్లు పోసుకొని బగ్గ మెత్త కాకుండా బగ్గ గట్టి కాకుండా నేను సూపెట్టినట్టు ఉండలు లేకుండా కలుపుకొని ఇక నూనె ఉడుకైన వాళ్ళే మనము ముందుగా కోసుకొని సెంటర్లా చింతపండు పెట్టుకున్న దొడ్డు మిరపకాయలను అయితే ఆ ఉడుకుడుకు నూనెలా ఒక్కొక్కటి వేసుకొని కింద మీద కాల్చుకుంటే మనకు ఉడుకుడుకు మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అవుతాయి. ఈ బజ్జీలలా కోసుకొని కలుపుకున్న కొత్తిమీర, ఉల్లిగడ్డ, టమాటా ముక్కలను అయితే మీద పెట్టుకొని మీదికెళ్ళి ఒక నిమ్మకాయ పప్పు వండుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటది. మా బాపు నా కోసం కొనిచ్చే దాంట్లో నాకైతే బజ్జీలు అంటే మత్తిట్టం. మరి మీకు మీ బాపు ఏం కోరితాడో కామెంట్ పెట్టి మీ బాపుకైతే వీడియో షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయుర్రిగా.